హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
తెల్లగా తెల్లవారుతుంది. బాబుకి ఇక స్నానం చేయించడానికి అన్నీ రెడీ చేస్తుంది కావ్య. ఇంతలో మాయ వస్తుంది. లే కావ్య, నేను చేయిస్తాలే, ఎప్పటికైనా ఈ ఇంట్లో నేనే ఉండేదాన్ని, నువ్వు వెళ్ళేదానివి. నా బాబుని నువ్వు అలవాటు చేసుకున్నావు, అందుకే నాకు అలవాటు పోయింది, ఇక నుండి నేనే చేయిస్తాను అనగానే ఓవరాక్షన్ చేయబాకు, చెంప పగిలిపోతుంది. ఈ ఇంట్లో తిష్ట వెయ్యాలని నువ్వనుకుంటున్నా నిజం చెప్పాలి అంటే ఇప్పుడే కాదు, ఎప్పటికే కాదు, ఎన్ని జన్మలైనా ఈ ఇంటి కోడలివి కాలేవు. ఈ ఇంట్లో వాళ్ళందరి మనసుని నీ వైపుకు తిప్పుకున్నా నా భర్త మనసు ఎప్పటికీ నీ వైపుకి తిప్పుకోలేవు. నీ అసలు రంగు బయటపెట్టి నిన్ను ఇంటి నుండి గెంటేసేదాకా ఈ కావ్య నిద్రపోదు. అప్పటిదాకా నీకు ఇవ్వాల్సిన బుద్ధి అలాగే కావలసినంత గడ్డి పెడుతూనే ఉంటాను అని అంటుంది కావ్య. ఇంతలో రుద్రాణి వస్తుంది. కావ్య, తనకి వార్నింగ్ ఇచ్చావు కానీ ఏమీ చెయ్యలేవు, వెళ్ళి నీ పన్ను చూసుకో. ఈరోజు కొత్త అయ్యుండొచ్చు, తర్వాత తర్వాత ఇదిగో మాయని ఇంటి కోడలిగా చేస్తాను అని అంటుంది రుద్రాణి. ఇక కావ్య రుద్రాణి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటంటీ ఈ కావ్య ధైర్యం, మన గురించి బయట పెట్టేస్తుందేమో అనగానే బయట పెట్టకుండా నేను జాగ్రత్త పడతానుగా, అదిగో మా వదిన ఫోన్లో మాట్లాడుతుంది, తనకు వినిపించేటట్టు ఇప్పుడు మన ఇద్దరం డ్రామా మొదలు పెట్టాలి. ఎలా మొదలు పెట్టాలో నేను చెప్పాలా అనగానే, అయ్యో ఆంటీ అవేమీ నాకు చెప్పక్కర్లేదు, బాబు విషయంలో నాకే పని రాకపోయినా ఇలాంటివి అల్లుకుపోతాను. ఆంటీ ఆంటీ ఒకప్పుడు రాజ్కి నేనంటే ప్రాణం. బాబు పుట్టినప్పటి నుండి ఈ ఇంటి పరువు ప్రతిష్ట కోసం నన్ను ఊటీలోనే వదిలేసి ఇక్కడ బాబుతో ఆ కావ్యతో హ్యాపీగా ఉంటున్నాడు. ఇప్పుడు నేను తనకి అవసరం లేదు. ఇంటి పరువు కోసం తను నన్ను వదులుకుంటున్నాడు. కానీ పాపం కావ్యే నన్ను తీసుకుని వచ్చింది. తీసుకుని వస్తే వచ్చింది, ఇక్కడికి వచ్చినప్పటి నుండి తను కూడా మారిపోయింది. ఎంతైనా ఈ ఇల్లు, ఈ ఆస్తి, ఈ ఇంటి వారసుణ్ణి ఎలా వదులుకుంటుంది చెప్పాంటీ. తను రాజ్కి విడాకులివ్వదు. నేను ఎప్పటికీ ఇలాగే ఉండాలి. అందుకే నా బాబుని తీసుకుని నేను వెళ్ళిపోతాను అని అంటుంది. ఇక మాయా, అయ్యో ఈ ఇంటి అసలైన వారసురాలు వారసులు మీరే. ఎందుకంటే కావ్యంటే రాజ్కి అస్సలు ఇష్టం లేదు. సంవత్సరం నుండి తన్ని కనీసం తాకను కూడా తాకలేదు. ఇష్టం లేని పెళ్లి చేసినందుకు నిన్ను దొంగతనంగా పెళ్లి చేసుకుని బాబుని కన్నాడు. ఇక్కడే అర్థమవుతుంది కదా, ఇంటి పరువు కోసం పాపం రాజ్ తన మనసుని తన సంతోషాన్ని అంతా పక్కన పెడుతున్నాడు. అది నీకెందుకు అర్థం కావట్లేదు మాయా అని అంటుంది రుద్రాణి.
అంతేనంటారా? రాజ్ కావ్య కోసం కాకుండా ఈ ఇంటి పరువు కోసం నన్ను ఇలాగే ఉంచుతారా? అలా అయితే వద్దంటీ, నేను నిజంగా న్యాయం కోసం మీడియా దగ్గరికి వెళ్తాను, నాకు న్యాయం చేయమంటాను. నా ఒక్కదానికి అన్యాయం చేసినా పర్వాలేదు, నా బిడ్డకి నా బాబుకి అన్యాయం జరుగుతుంది. రేపు కావ్యకి ఎవరైనా పుడితే ఆ బాబే ఇంటి వారసుడవుతాడు. నాకు పెళ్లి కూడా కాలేదు కాబట్టి ఖచ్చితంగా నా బాబుని ఎవరూ పట్టించుకోరు. ఇప్పుడే నేను మేల్కోవాలి. రేపు నేను ఖచ్చితంగా మీడియా ముందుకు వెళ్తానాంటీ అనగానే, ఆ పని చెయ్యొద్దమ్మా, మా వదినికి ఒకసారి ఈ విషయం చెప్తాను, తనే నిర్ణయం తీసుకుంటారు. అయినా పెద్దవారు కొంచెం టైం అడిగారు కదా, ఆ టైంలో వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకుంటారు. అప్పటిదాకా నువ్వు ఇలాగే పాపం బాబుకి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి, లేకపోతే ఆ కావ్య తన దగ్గరికి చేర్చుకుంటుంది, నిన్ను కన్న తల్లి కూడా అని లెక్క చేయదు అని అంటుంది రుద్రాణి. ఇదంతా వింటున్న అపర్ణాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నిజమే, రాజ్ తనని ప్రేమించాడు, ఊటీలో తనని ఉంచాడు, ఇంటి పరువు కోసం బాబుని మాత్రమే తెచ్చాడు. ఈ కావ్య తనని నా గురించి తీసుకొచ్చింది. కానీ ఒకటి మాత్రం నిజం, ఇష్టం లేని పెళ్లి చేసి తప్పు అయింది. ఇప్పుడు రాజ్ జీవితం హ్యాపీగా ఉండాలన్నా, ఈ ఇంటి పరువు పోకుండా ఉండాలి అన్నా రాజ్కి మాయకి మరోసారి పెళ్లి చేయాలి. అలా పెళ్లి చేయాలంటే విడాకులు ఇవ్వాలి అని చెప్పి ఇక లాయర్కి ఫోన్ చేస్తుంది అపర్ణాదేవి. అమ్మా, మూడింటిలోపు వస్తానమ్మా అని అంటారు. సరే, భోజనాలన్నీ పూర్తయ్యాక అందరం ఇంట్లోనే ఉంటాం ఈరోజు. ఖచ్చితంగా నువ్వు ఆ స్లిప్లు అలాగే కొన్ని పేపర్లు తీసుకుని రండి అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. సరేనమ్మా అని అంటారు లాయర్. ఇక దుగ్గిరాలంత వాళ్ళంతా ఇంట్లో కూర్చుని ఉంటారు. ఇంతలో లాయర్ వస్తారు. లాయర్ని చూడగానే అపర్ణాదేవి, అన్నీ తీసుకొచ్చారా లాయర్ గారు, కూర్చోండి అనగానే అన్నీ తీసుకొచ్చానమ్మా అని అంటారు. అపర్ణ, లాయర్ గారు ఇంటికెందుకు వచ్చారు అని అడుగుతారు ఇందిరాదేవి. విడాకుల కోసం అత్తయ్య అని అంటుంది అపర్ణాదేవి. ఇక ఒక్కసారిగా రాజ్ కావ్య షాక్ అవుతారు. ఎవరికి విడాకులు అని అంటారు ఇందిరాదేవి. ఎవరికేంటత్తయ్యా, కావ్యకే రాజ్ విడాకులు ఇస్తాడు అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా అందరూ పైకి లేస్తారు. ఏం మాట్లాడుతున్నావు అని అంటారు ఇక సుభాష్. అవునండి, ఇన్ని రోజులు ముసుగులో గుద్దులాట ఎందుకని ఏమీ మాట్లాడలేదు. కానీ రాజ్ కావ్యకి విడాకులు ఇవ్వడమే ఇంట్లో ఉన్న సమస్యకి పరిష్కారం అని అంటుంది అపర్ణాదేవి. అపర్ణ, నువ్వు ఈ నిర్ణయం ఎవరిని అడిగి తీసుకున్నావు అనగానే, అత్తయ్య, ఎవరిని అడిగినా అడగకపోయినా ఇదే సరైన నిర్ణయం. రాజ్కి కావ్యతో నాకు ఇష్టమున్నా లేకపోయినా, రాజ్కి ఇష్టమున్నా లేకపోయినా పెళ్లి జరిగింది. కానీ ఆ పెళ్లితో రాజ్ సంతోషంగా ఉన్నాడా? అలా సంతోషంగా ఉండకే కదా ఊటీలో ఆ మాయని ఇష్టపడి ఒక బాబుని కూడా కన్నాడు.
అలాంటప్పుడు ఆ మాయకి న్యాయం చెయ్యాలి. అలాగే కావ్యకి అన్యాయం చేయమని అనటం లేదు. ఎందుకంటే రాజ్ మనసులో తను లేదు అత్తయ్య. తన మనసులో లేని తన భార్యని ఎప్పటికీ ప్రేమించని రాజ్తో తనకి విడాకులు ఇప్పించడమే న్యాయమని నా మనసు చెప్తుంది. మమ్మీ, నేను కావ్యకి విడాకులు ఇవ్వను అని అంటారు రాజ్. మరి ఆ మాయ సంగతేంటి? ఆ బాబు సంగతేంటి? ఈ ఇంటి పరువు సంగతేంటి? చెప్పు రాజ్, చెప్పు. కళావతి అంటే నీకు అంత ఇష్టమున్నప్పుడు బాబుని ఎందుకు కన్నావు? తను మాయని ఇంటికి తీసుకువస్తే ఎందుకు తీసుకొచ్చావని ఎందుకు అడగలేదు? ఆడవాళ్ళంటే అంత అలుసా రాజ్ నీకు అనగానే, మమ్మీ నువ్వేనా మాట్లాడుతున్నది? నాకు ఆడవాళ్ళన్నా ఇంటి పరువన్నా ఇంటి గౌరవన్నా ఎలా ఉంటానో నీకు తెలీదా అనగానే, తెలుసు, అందుకే నువ్వు తప్పు చేశావంటే నమ్మలేదు, నీ భార్య కూడా నమ్మలేదు. కానీ నువ్వు తప్పు చేశావని నిలువెత్తు సాక్ష్యంగా మాయ తన కొడుకు ఇంట్లో ఉన్నారు. ప్రతిరోజు ఆ కావ్య మాయ పోటాపడి తగులాడుకుంటూ ఉంటే ఇది ఇల్లులా అనిపించదు, నడి బజార్లా అనిపిస్తుంది రాజ్. నువ్వు తప్పు చేసి సరిదిద్దుకుంటాలే అనుకుంటే సరిపోదు, ఆ తప్పుని సరిగా సరిదిద్దాలి. అందుకే కావ్యకి విడాకులివ్వు. చూడు కావ్య, నీ మీద నాకు కోపం లేదు, అలాగని ఈ ఇంటి కోడలిగా నువ్వు పనికిరావు అని కూడా నేను అనలేను. ఎందుకంటే ఈ ఇంట్లో నాకంటే బాగా నువ్వే చూసుకున్నావు. ఈ ఇంటి ప్రతి విషయము బయటికి పొక్కకుండా ఈ ఇంటి పరువు ప్రతిష్టనే కాదు, ఈ ఇంటి గౌరవాన్ని కూడా నువ్వు కాపాడుకుంటూ వచ్చావు. పెద్దవారంటే మర్యాద, చిన్నవారంటే ప్రేమ, సలహాలు చెప్తావు, ఈ ఇంటి కోసం ఏదైనా చేస్తావు. అలాంటి దుగ్గిరాల ఇంటికి నువ్వు కోడలివి అవడం ఒకప్పుడు నాకు ఇష్టం లేకపోయినా ఇప్పుడు నేనే మారాను. కానీ ఇప్పుడున్న సమస్యకి పరిష్కారం రాజ్కి మాయకి పెళ్లి చేయడమే. నువ్వు ఈ ఇంటి గౌరవం కోసం రాజ్కి నువ్వైనా విడాకులు ఇవ్వాలి అని అంటుంది అపర్ణాదేవి. అమ్మ కావ్య, నువ్వు విడాకులు ఇవ్వద్దు. అపర్ణ, నువ్వు ఏమీ తెలుసుకోకుండా ఏదో చెయ్యాలని అనుకోవద్దు అనగానే, ఏం తెలుసుకోలేదండి, నట్టేట ఆ మాయ తిరుగుతూ ఉంటే మీకెలా అనిపిస్తుందో నాకు మాత్రం మనసు అంగీకరించటం లేదు. అలాగని ఏదైనా నిజాలు మీ దగ్గర ఉన్నాయేమో ముందు చెప్పండి, దాని ద్వారా ఏదైనా పరిష్కారం వస్తుంది. అంతేగాని ఇలా మనం ఈ మాయతో ఆ కావ్యతో ఈ ఇంటిని చక్కదిద్దలేమో. మన ఇంటి కోసం నలుగురు నాలుగు రకాలుగా అనుకోకముందే మనమే ఆ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటున్నాను. ఒకవేళ ఈ సమస్య పరిష్కారం కాకపోతే ఈ ఇంటి పెద్దగా, కోడలిగా, ఒక తల్లిగా నేను ఓడిపోయినట్టే. అలా ఓడిపోయి ఈ ఇంటిలో ఉండలేను. మొన్న కావ్య ఈ ఇంటిలో నన్ను ఉండమని సమస్య పరిష్కారం చెయ్యమని కోరింది. సమస్య పరిష్కారం చెయ్యాలనుకుంటున్నాను. అలాంటప్పుడు కావ్యకి రాజ్ విడాకులు ఇవ్వాలి, లేకపోతే కావ్యే రాజ్కి విడాకులివ్వాలి. తను కోరినంత డబ్బు ఇస్తాను, రాజ్ ఆస్తినంతా తనకు రాసిస్తాను, నా కొడుకు సంతోషం నాకు ముఖ్యం అని అంటుంది అపర్ణాదేవి. శభాష్ అత్తయ్య, నిజంగా ఇలాగే ఉండాలి. నేను ఆయనకి విడాకులు ఇస్తాను. నాకు ఇంటి నుండి చిల్లి గవ్వ కూడా వద్దు. నిజంగా ఆయన మాయని ఇష్టపడి ప్రేమించి ఆ బిడ్డకి తండ్రి అయితే నేను విడాకులు ఇచ్చేస్తాను. ఆయన మనసులో ఏ చిన్న చోటైనా నాకు చోటు లేకపోతే ఖచ్చితంగా ఇస్తాను అని అంటుంది కావ్య. శభాష్ కావ్య, వీళ్ళందరూ ఒప్పుకోపోయినా నువ్వు ఈ ఇంటి కోసం, నా కోసం, అలాగే రాజ్ కోసం ఒప్పుకుంటావని నాకు తెలుసు. ఆ బాబు కోసమైనా నువ్వు ఒప్పుకుంటావు. ఇక కావ్య విడాకులిస్తుంది. ఈ రోజు నుండి కావ్య నా కన్న కూతురుతో సమానం అని చెప్పి అపర్ణాదేవి చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఆగండి వదినగారు అన్న గొంతు వినిపిస్తుంది. అందరూ గుమ్మం వైపు చూస్తూ ఉంటారు. గుమ్మం బయట కనకం కృష్ణమూర్తి నిలబడి ఉంటారు. ఆ కనకం, నువ్వొచ్చావా? రా కనకం. నిజం చెప్పాలి అంటే మిమ్మల్ని కూడా పిలిపించి ఉండాల్సింది. కానీ అనగానే మీరు పిలిపించకపోయినా ఇక్కడ నా కూతురికి అన్యాయం జరుగుతుందని తెలుసుకుని వచ్చాను. అంతా గుమ్మం బయట నుండే విన్నానమ్మా అని అంటుంది కనకం. మరి విన్నారు కదా, ఇంకెందుకు వదినా, వాళ్ళమ్మ వాళ్ళకు కూడా ఇష్టమే. కావ్య ఆస్తిని వద్దన్నా కనకానికి కావాలి కదా, ఇంకా పెళ్లి చేయాల్సిన అప్పు కూడా ఉంది. తనకి కట్నం ఇచ్చి మంచి వారికిచ్చి పెళ్లి చేయండి కనకం అని అంటుంది. ఛీ, నీతో మాట్లాడినా ఆ గోడతో మాట్లాడినా ఒకటే రుద్రాని. నీ కొడుక్కి ఇష్టం లేని పెళ్లిని చేశావు. సంవత్సరం నుండి నా కూతురు మీ ఊడిగం చేస్తూ ఉంది, అక్కడిదాకా పర్వాలేదు. ఇప్పుడు నీ కొడుక్కి నా కూతురు నచ్చకపోయేసరికి ఇంకొక మాయలాడి బాబుని కని వచ్చాను అని చెప్తే నా కూతుర్ని పక్కన పెట్టి, పక్కన పెట్టడం కాదు, విడాకులిచ్చి నీ కొడుకు సుఖాన్ని కోరుకుంటూ హ్యాపీగా టైం అనేది మనవళ్లతో మనవరాలతో ఆడుకోవాలని అనుకుంటున్నారు కదా వదిన గారు. మరి వాళ్ళిద్దరినీ ఒకటి చేయలేని మనం అలాంటి నిర్ణయమే తీసుకోవాలి కనకం అనగానే, అవునా, నా కూతురు నచ్చలేదు, మాయ నచ్చింది, రేపొద్దున ఇంకొక చిత్రం నచ్చుతుంది, అప్పుడు కూడా ఈ మాయకి విడాకులిచ్చి చిత్రకిచ్చి పెళ్లి చేస్తావా అని అంటుంది కనకం. కనకం అనగానే కనకం అన్న పేరు ఎత్తడానికి కూడా మీకు అర్హత లేదు. ఇంతలో ఇందిరాదేవి దగ్గరికి వస్తుంది. అమ్మా, మీరు పెద్దవారు, ఈ ఇంట్లో నా కూతురికి ఇంత అన్యాయం జరుగుతున్నా మీరు ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు.
కొడుకు చేసిన తప్పుని సరిదిద్దాలని మీ కోడలు అనుకుంటున్నారు. అదే నా కూతురులాగే తనకి కూతురు ఉంటే ఇలాగే తన అల్లుడు తన కూతురికి అన్యాయం చేస్తే ఇలాగే మాట్లాడేవారా? ఈ ఇంట్లో విడాకులు అన్న మాట వినపడకూడదు అన్న మీరు మీ కోడలికి ఎందుకు బుద్ధి చెప్పటం లేదు? కనకం, ఎక్కువ మాట్లాడద్దు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి ఎక్కువ మాట్లాడేది, ఏంటి తక్కువ మాట్లాడేది? నా కూతురు ఇంటి పరువు కోసం తన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా బయటికి చెప్పకుండా ఇంట్లోనే గుట్టుగా ఉంటుందని తనకి ఈ దుగ్గిరాల వారి ఇచ్చిన బహుమతి విడాకులన్నమాట. ఒసై కావ్య, ఎందుకే ఇంకా ఈ కుటుంబాన్ని పట్టుకొని వేలాడుతున్నావు? పద, నీకు న్యాయం చెయ్యాలి అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, మీడియా ముందుకు వెళ్ళాలి. వీళ్ళు లోపల ఏం చేస్తున్నారు అన్నది బయట జనాలకి చెప్పాలి. అప్పుడే అప్పుడే వీళ్ళ అసలు రంగులు బయటపడతాయి అని అంటుంది కనకం. అమ్మా, గొడవ చెయ్యొద్దు అనగానే, ఏంటి గొడవ చేసేది? నీకు విడాకులిచ్చి నువ్వు ఇంట్లో ఇదిగో ఈ రాజుని తలుచుకుంటూ ఇక బ్రతుకున్నంతకాలం గడిపేద్దాము అనుకుంటున్నావు అని అంటారు కనకం. నాన్న, అమ్మని తీసుకువెళ్ళండి, ఇక్కడ సమస్య పరిష్కారం ఎలాగోకలాగా అవుతుంది అనగానే, అమ్మ కావ్య, ఇన్ని రోజులు నువ్వు ఏం చేసినా నీ మంచి కోసం, నీ జీవితం కోసమే అని అనుకున్నాను. ఇప్పుడు నీ జీవితాన్నే పణంగా పెట్టి ఈ ఇంటి పరువు ప్రతిష్ట కాపాడాలని అనుకుంటున్నావు. అది సరైంది కాదు. ఎక్కడి నుండో వచ్చినా ఈ మాయ మాటలు నమ్మి తన్ని ఇంటికి రప్పించి తన కొడుకుని కన్న కొడుకుగా ఒప్పుకున్న దుగ్గిరాల ఫ్యామిలీ సంవత్సరం నుండి ఈ ఇంటి కోసమే ఈ ఇంటి కోడలిగా, భార్యగా అన్నీ ఉన్నా నిన్నెందుకు అర్థం చేసుకోలేదు? అవునే కావ్య, నిన్నగాక మొన్న వచ్చినా ఈవిడగారిని నమ్మారు. మరి రాజ్కి నువ్వంటే ఇష్టముందో లేదో అన్నది ఇంట్లో వాళ్ళెవరికీ తెలీదు. రాజ్, ఇప్పటికైనా కావ్యంటే నాకు ఇష్టమని చెప్పు. నువ్వు విడాకులు ఇవ్వను అన్నప్పుడే నీ మనసు నాకు అర్థమైంది, చెప్పు అని అంటుంది స్వప్న. చూడు స్వప్న, నా నిర్ణయం ఇక్కడ ఎవరికీ అవసరం లేదు. కళావతే నాకు విడాకులు ఇస్తానని అమ్మకి చెప్తుంది అని అంటారు రాజ్. పిచ్చిదానా, నీ భర్తే నీకు విడాకులు ఇవ్వను అన్నప్పుడు నువ్వెందుకే విడాకులు ఇవ్వడం? అత్తయ్య, వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే మీరేంటి ఏమీ సమాధానం చెప్పట్లేదు? మామయ్య, అత్తయ్య, మీరు వీళ్ళకి సమాధానం చెప్పండి అని అంటారు అపర్ణాదేవి. ఏం చెప్పాలి అపర్ణ? కళ్యాణ్ని పోలీస్ స్టేషన్ దాకా తీసుకువెళ్ళి కళ్యాణ్ని అర్థం చేసుకోకుండా ఉన్న అనామికకే విడాకులు ఇవ్వద్దని చెప్పిన మేము ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి మనకి ఏం కావాలి అని టైం ప్రకారం ఇచ్చి మన ఇంటి కోసం, మన కంపెనీ కోసం కష్టపడుతున్న కావ్యకి విడాకులు ఇవ్వాలని మేము ఎలా అంటు అనుకుంటున్నావు? మేము ఎలా తనకి విడాకులు ఇస్తే ఊరుకుంటామని అనుకుంటున్నావు అని అంటారు ఇందిరాదేవి. అంటే నాకు అన్యాయం చేస్తారా అమ్మమ్మ గారు? మీ మనవడి మనసులో నేను ఉన్నాను, నాకు బాబు ఉన్నాడు అనగానే, ఆపు, ఒక పెళ్ళైన వాడు నిన్ను ఇష్టపడుతున్నాను అంటే నువ్వు కనీసం పెళ్ళయిందా లేదా అని తెలుసుకునే పని లేదా?
ఇంకొకరి జీవితం ఏమైపోయినా పర్వాలేదు, డబ్బున్నవాడికి భార్యనైపోవాలని నీ అత్యాశని నేనంటాను అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, ఏది ఏమైనా కావ్య అంటే రాజుకి ఇష్టం లేదు, మాయంటే ఇష్టం, బాబుకి అన్యాయం చేయలేం కదా అనగానే రుద్రాని, నువ్వసలు ఈ విషయంలో వేలు పెట్టకుండా ఉంటేనే నీ మర్యాద నీకు నిలబడుతుంది. ఎందుకంటే ఇంట్లో ఇంతకాలం ఉంటున్నా కావ్య నీకు కనిపించటం లేదు, మాయ కనిపిస్తుంది. అంటే ఈ ఇంటి మంచి కోసం నువ్వు ఎంత ఆలోచిస్తున్నావో ఇట్టే అర్థమవుతుంది. అవునమ్మమ్మా, మా అత్తకి ఇంటి కోడలు కడుపుతో ఉన్నా తనకి పట్టటం లేదు, అదే మాయకి మాత్రం సపోర్టుగా వస్తూ ఉంది. అసలు ఇక్కడ నా డౌట్ ఏంటి అంటే, ఈ మాయ అసలైన మాయ, నకిలీ మాయ, లేకపోతే మనందర్నీ బెదిరిస్తుందా అని డౌట్ వస్తుంది. రాజ్, ఇప్పటికైనా నిజం చెప్పు, నిజంగా ఈ మాయను నువ్వు ప్రేమించి ఈ బాబుని కన్నావా అని అడుగుతుంది స్వప్న. అలా మౌనంగా ఉన్నాడంటే అదే నిజం కదా అని అంటుంది రుద్రాని. నేను నమ్మనుగాక నమ్మను, రాజ్ తప్పు చేశాడంటే ఎవరు నమ్మినా నేను నమ్మను. అందుకే ఈ బాబుకి డిఎన్ఏ టెస్టు చేయిస్తే బెటర్ అనుకుంటున్నాను అని అంటుంది స్వప్న. ఒక్కసారిగా మాయా, రుద్రాని, రాజ్, కావ్య ఉలిక్కి పడతారు. సుభాష్ అయితే అలాగే ఉండిపోతారు. ఏంటి అందరూ అలా ఆశ్చర్యంగా చూస్తున్నారు? నిజమే కదా, ఈ రోజుల్లో ఇలాంటి టెస్టులు కామన్ అయిపోతున్నాయి. అందుకే తనకి ధైర్యం ఉంటే బాబు డిఎన్ఏ టెస్టుకి శాంపిల్ పంపించాలి అప్పుడు అనగానే, అప్పుడు మరి స్వప్న మాటలకి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఒకవేళ డిఎన్ఏ టెస్ట్లో కరెక్ట్గా వస్తే కావ్య విడాకులిచ్చి వెళ్ళిపోతుందా అని అంటుంది మాయా. ఎందుకు వెళ్తుంది? నా చెల్లి ఎందుకు వెళ్తుంది? నువ్వే వెళ్తావు. ఎందుకంటే ఒక పెళ్ళైన వాడితో అక్రమ సంబంధం పెట్టుకుని బాబుని కన్నావు కదా. ఇక తప్పు చేసిన నువ్వే ఏదో ఒక డబ్బులు తీసుకొని బయటికి వెళ్ళు అని అంటుంది స్వప్న. అమ్మ కావ్య, ఈ ఇంటి వారితో నీకు సంబంధం లేదు అని వాళ్ళు అనకముందే నువ్వు ఏదో ఒకటి నిర్ణయం తీసుకోకపోతే వీళ్ళు ఏదైనా చేస్తారు. నువ్వు మాతో పాటు మా ఇంటికి రా అని అంటారు కనకం. అమ్మ, నాన్న, మీరు నా తరపు మాట్లాడుతున్నారు, కానీ న్యాయమేంటో అన్యాయమేంటి అన్నది ఆ భగవంతుడికి ఖచ్చితంగా తెలుస్తుంది. నా భర్త నాకు విడాకులు ఇచ్చిన రోజు నేను మీ ఇంటికి శవంగానే వస్తాను, మనిషిగా రాను అనగానే, అంటే ఇప్పటిదాకా అబద్ధం ఆడావా అని అంటారు ఇక అపర్ణాదేవి. అబద్ధం ఆడలేదు అత్తయ్య గారు, నిజం దాచాను. నిజంగా నా భర్త మనసులో నేను లేని రోజు ఖచ్చితంగా మీరు అనకముందే ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి పైకి బాధగా వెళ్ళిపోతుంది కావ్య.
ఇక ఇందిరాదేవి కనకం కృష్ణమూర్తి దగ్గరికి వస్తుంది. చూడు కనకం, ఆడపిల్లకి అన్యాయం చేయాల్సిన ఇల్లు ఇది కాదు. మీరు మీ బాధ అంతా వెళ్ళగక్కారు, కానీ పెద్దవారిగా మా నిర్ణయం మేము తీసుకుంటాము. కావ్యకి అన్యాయం జరిగితే మేము అలా చూస్తూ ఎందుకు ఊరుకుంటాము? మీరు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి అని అంటారు. ఇక కనకం అందరి వైపు చూస్తూ అక్కడి నుండి కృష్ణమూర్తి కనకం వెళ్ళిపోతారు. అర్ధరాత్రి అవుతుంది. కావ్య నిద్రపోతూ ఉంటుంది. రాజ్ నిద్రపట్టక ఇటు అటు తిరుగుతూ ఉంటారు. మమ్మీ, ఎందుకు మమ్మీ ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? కళావతిని ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాను, కానీ కళావతి మనసుని అర్థం చేసుకున్నాను. కళావతి ఇంటి కోసమే కాదు మనందరి కోసం ఎంతగా ఆలోచిస్తుంది అన్నది నాకు తెలుసు మమ్మీ. నేను ఎప్పటికీ తప్పు చేయనని నువ్వు నమ్మకపోయినా కళావతి నమ్మింది. ఇప్పుడు కూడా నీ కోసం, కేవలం నీ కోసం తను విడాకులైనా ఇస్తానంటుంది. అలాంటి కళావతిని ఈ ఇంటి నుండి నేను ఎలా వెళ్ళనిస్తాను? అంత అమాయకంగా చాలా తెలివిగా అలా నిద్రపోతున్నా కావ్యకి నేను విడాకులు ఎలా ఇవ్వగలను? నిజంగా ఇలాంటి భార్యలు అందరికీ దొరికితే ఈ ప్రపంచమే ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి కావ్య దగ్గరికి వస్తూ ఉంటారు రాజ్. కళావతి, ఎంతమంది మాయలు వచ్చినా ఎంతమంది అప్సరసలు వచ్చినా నువ్వే నా భార్యవి, నీకే నా మనసులో స్థానం ఉంటుంది. నా గురించి నీవు గొప్పగా ఆలోచిస్తున్నావు కాబట్టి ఆ ఆలోచన ఎప్పుడూ నేను అలాగే ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి బుగ్గపైన ప్రేమగా ముద్దు పెడతారు రాజ్. కావ్య అలాగే అమాయకంగా నిద్రపోతూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.